Dedication, foresight, and service to community.
To all the unemployed youths, it is also needed that right people కు right job ని మ్యాచ్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మాకు ఉన్నాయి కాబట్టి that is also the important agenda which we have taken up today. అందుకే not just any random companies రాలేదు. I seen the list also, there lot of good companies which have come here today, and I thank all the companies also who participated. Thirty plus companies ఇక్కడ ఉన్నాయి. Thank you very much for participating in our constituency and our district. So మనకు మన జిల్లాలో ఎయిట్ స్కిల్ హబ్స్ ఉన్నాయి. స్వర్ణ ఆంధ్రలో భాగంగా అండ్ గవర్నమెంట్ కమిట్మెంట్ కూడా twenty lakh job opportunities create చేయాలి ఎవ్రీ ఇయర్ అని చెప్పేసి ఒక కమిట్మెంట్ ఉంది. అందులో భాగంగా మన స్వర్ణ ఆంధ్ర యాక్షన్ ప్లాన్లో కూడా ఏ ఏ- ఎలాంటి కంపెనీస్ ఉన్నాయి మన మన ఏలూరు జిల్లాలో, దానికి ఏమేం క్వాలిఫికేషన్ కావాలి, ఏమేం స్కిల్లింగ్ చేసుకోవాలి, we we need to be constantly doing some upskilling courses. So దానికి కూడా మనం ప్లాన్ చేసుకొని డీటెయిల్గా వర్కౌట్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ స్టెప్గా ఈ జాబ్ మేళా ఉంటుంది. ఇంకా చాలా కంపెనీస్ మమ్మల్ని అప్రోచ్ చేస్తున్నారు. సో వాళ్ళ వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ ఏవే ఉన్నాయి, దాన్ని స్కిల్ అప్, స్కిల్ కాలేజ్ ద్వారా కూడా ట్రైనింగ్ ఇవ్వాలని we have plan. So I request all the youth in our district to make use of it. I thank all the companies, I thank C D A C, I thank Skill Development Corporation, and of course our um, Honorable Minister sir uh, for having this initiation and uh, making it a grand success. Thank you very much.
ప్రజల ఆకాంక్షల్ని తీర్చేదే ప్రభుత్వం. ప్రజల ఆలోచనల్ని గమనించి జాగ్రత్తగా వ్యవహరించేదే ప్రభుత్వం అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. గత ప్రభుత్వం దాదాపు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల కింద ఈ రాష్ట్రంలోని దాదాపు అరవై డెబ్బై శాతం ప్రజలకు ఇచ్చామని చెప్పేసి ఇచ్చిన మాట కూడా వాస్తవం. నేను రాజకీయాల గురించి మాట్లాడతలేదు, దయచేసి. ఇచ్చారని చెప్పేసి గత ప్రభుత్వం చెప్తా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందినాయి. ఒకరికి లక్ష రూపాయలు, ఒకరికి రెండు లక్షల రూపాయలు, లేకపోతే ఒకరికి ఇంకెక్కువ తక్కువ రకరకాలుగా అందినాయి. పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ అటువంటివన్నీ కూడా ఇచ్చారు. కానీ గత ఎన్నికల్లో చరిత్రలో ఎన్నడూ లేని రిజల్ట్స్ ఇచ్చిన ప్రజల ఆకాంక్ష ఏమిటో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకి ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేయాలని ఆశపడ పడతారు, దాంట్లో తప్పు లేదు కూడా. పేరుగాంచిన కంపెనీస్ అందరూ కూడా నూజివీడు ఒక ఒక దూర ప్రాంతం, మారుమూల ప్రాంతం అనలేను కానీ దూర ప్రాంతం. మన జిల్లా కలెక్టర్ గారికి, ఈ రాజమండ్రి అటువంటి సెంటర్స్కి అయితే ఎవరైనా త్వరగా రావటానికి ఉత్సాహం చూపిస్తారు. ఎందుకంటే అన్ని వనరులు, అన్ని వసతులు ఉంటాయి కాబట్టి. కానీ మా ఆహ్వానాన్ని, ప్రభుత్వం యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇంత దూరం వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేస్తున్న వివిధ ఫ్యాక్టరీ లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీస్, ఇండస్ట్రీస్ వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు, ఈ రాష్ట్రంలో పెరుగుతున్న యువతి యువకులకి బంగారు భవిష్యత్తు కల్పించే భరోసా ఈ ప్రజలు కోరుకునేది. తర్వాతే సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే సహాయాలు కానివ్వండి. ఎప్పుడైతే పిల్లలకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయగలదో ప్రభుత్వం, ఎప్పుడైతే రాష్ట్ర లేకపోతే ఏదో టాయిలెట్ కనో లేకపోతే రెండు కేవలం లంచ్ అరగంట, టీకి ఒక పదిహేను నిమిషాలు, మొత్తం ఒక గంట, పద్నాలుగు గంటలు, పద్నాలుగున్నర గంటలు. సో ఆ విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి రచనలు చేస్తూ, ఆలోచన చేస్తూ, ఉన్న అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకుంటూ ప్రపంచంలో ఏ సాంకేతికత అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధిని మన రాష్ట్రానికి పట్టుకురండి అని అధికారులకి ఆదేశిస్తూ ఆ సాంకేతిక ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి మేలు జరగాలనే ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళని ఆలోచన చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఎడ్యుకేషన్ పరంగా కూడా మన ప్రీతమ హెచ్ఆర్డి మినిస్టర్ గారు లోకేష్ గారు కూడా తండ్రికి తగ్గ తనయుడిలాగా ఆయన ఇన్వైట్ చేయడానికి కానివ్వండి, ఆయన కూడా అహర్నిశలు కృషి చేస్తూ ఈ రాష్ట్ర యువతి యువకులకి మంచి భవిష్యత్తు కల్పించాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తారు. ఎడ్యుకేషన్ కూడా నిన్ననే ఆఖరికి ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలి. గవర్నమెంట్ కాలేజెస్లో పేదవాళ్ళు చదువుకుంటారు. పేదవాళ్ళు వారి ఆర్థిక పరిస్థితుల మూలంగా మరి చదువు మానేయటమో లేకపోతే పాస్ పర్సంటేజ్ పెరగకపోవటమో రకరకాల సమస్యలు ఉన్నాయి. దాన్ని వాటిని అధిగమించడం కోసం ఏమేం చేయాలని చెప్పేసి ఆయన చాలా ఆలోచన చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఏదైతే ప్రైవేట్ కాలేజీ దాదాపు ఐదు ఆరు వందల అప్లికేషన్స్ వచ్చినాయి. మరి ఒక ఏజెన్సీని పెట్టించి దాదాపు నూట ఇరవై ఐదు అప్లికేషన్స్కి ఎలిజిబిలిటీ అవన్నీ ఉన్నాయి. ఎందుకు పెట్టామంటే బ్యాంక్ వెళ్ళగానే సిబిల్ అంటారు. మరి గొర్రెలు కాసిన వాడికి సిబిల్ అంటే ఏం ఏం తెలుసు? ఇక ఆ సిబిల్ అనగానే భయపడి ఇంకో బ్యాంక్ మొహం కూడా చూడతాను. అందుకని ఒక ఏజెన్సీని పెట్టి వాళ్ళ గత ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ తీసుకుని సిబిల్ రేట్లు ఇవన్నీ కూడా చూసి వాళ్ళకి లోన్లు ఇచ్చడానికి నేను కూడా ఇక్కడ నియోజకవర్గంలో మరి కార్యక్రమాన్ని చేసిన ఏర్పాటు చేసిన అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మన ఏలూరు జిల్లాకి మంచి అధికార యంత్రాంగం ఉంది. అందరూ కూడా వెంటనే మన కలెక్టర్ గారు ఏది చెప్పినా కూడా వెంటనే స్పందించి, ఇప్పుడు నేను ఆమె గురించి చెప్తే ఆమె నా గురించి చెప్పి పొగుడుకున్నట్టు ఉంటుంది, కానీ వాస్తవాలు చెప్తా ఉన్నాను మీకు. కలెక్టర్స్ మన కలెక్టర్ గారు ఏ విషయం చెప్పినా కూడా వెంటనే స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి ఫలానా ఇది సార్ ప్రాబ్లం, ఇది ఇదైతే చేయగలము, ఇది చేయలేము, రెండు కరాఖండిగా చెప్పే మంచి అధికారి చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాము. ఏదో.